Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఇంకో కామెంట్ వచ్చేసి ఏమన్నా అంటే, మేడం నేను ANM course చేయాలనుకుంటున్నా, ANM course నాకు చాలా ఇంట్రెస్ట్. అయితే నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియమే, ఇప్పుడు నేను ఇంగ్లీష్ మీడియంకి వస్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఇంగ్లీష్ మీడియం ఉంటుందా, ఎట్లా ఉంటుంది, ఒక వీడియో చేయండి మేడం, ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు. ఇప్పుడు మీ క్వశ్చన్కి నేను రిప్లై ఇవ్వబోతున్నా. అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీలాంటి ఎంతోమంది ఇలా డౌట్ ఉన్న వాళ్ళు ఉండి కొందరు అడగలేకపోతారు కదా, వాళ్ళకు కూడా ఇది అనేది <clears throat> clear అవుతుంది. అందుకనేసి అయితే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియము, ఇప్పుడు ANM ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా, తెలుగు మీడియంలో ఉంటుందా? ఇంగ్లీష్ మీడియంలో ఉంటే ప్రాబ్లం అవుతుందా? ఏం ప్రాబ్లం కాదు. మేము కూడా ఫస్ట్ నుంచి ఇప్పటివరకు తెలుగు మీడియమే, బీఫార్మసీ వచ్చేసి ఇంగ్లీష్ మీడియం. ఇది మేము ఫస్ట్ ఇంకా గవర్నమెంట్ స్కూల్. అట్లా ఎప్పుడు మనం భయపడొద్దు. అట్లా భయపడుతూ ఉంటే మనని అది భయపెడుతూనే ఉంటుంది. అంతగా పెద్దగా ఇంగ్లీష్ ఏమి ఉండదు. తెలుగు మీడియం కూడా, తెలుగులో కూడా అవైలబుల్ ఉంటుంది బుక్స్, మీకు తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. కాకపోతే మీరు ఇంగ్లీష్లోనే నేర్చుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫర్దర్గా మొత్తం మీకు ఇంగ్లీషే ఉంటుంది, తెలుగులో అయితే మీకు ఎక్కడా ఉండదు. తెలుగులో మెడిసిన్ ఉంటుందా, తెలుగులో ఇంజెక్షన్ ఉంటుందా, తెలుగులో మీకు సెలైన్ ఉంటుందా, తెలుగులో మీకు ట్యాబ్లెట్ ఉంటుందా? ఉండదు కదా. ఇప్పుడు మొత్తం తెలుగు చదివి ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ అంటే సడన్గా అంటే కూడా మీకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా. అయితే ఇంగ్లీష్లోనే చదవండి. అర్థం కాని టాపిక్స్ ఉంటాయి కదా, ఆ టాపిక్స్ ఏంటంటే తెలుగు బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ తీసుకొని అర్థం చేసుకోవడం కోసం మాత్రమే ఆ బుక్ తీసుకొని యూజ్ చేసుకోండి, ఆ బుక్కులో చదవండి. ఇంకేమైనా మీకు టాపిక్స్ అర్థం కావట్లేదు, ఇంకేదైనా మీకు వస్తలేదు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టైంపాస్కి మాత్రం అస్సలు చేయొద్దు, ఎందుకంటే నా టైం కూడా చాలా వాల్యుబుల్. మీరు ఒక్కరే కాదు, చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నా ఇంట్లో వర్క్ చూసుకోవాలి, నా బిజినెస్ చూసుకోవాలి, నేను కాలేజ్ చూసుకోవాలి. కాబట్టి మీకు నీడ్ అంటేనే మీరు కామెంట్ చేయండి, అడగండి. అలా మీరు అంత నీడ్ ఉంటే నేను కంపల్సరీగా హెల్ప్ చేస్తా. మీకు ఆల్రెడీ కొన్ని క్లాసులు కూడా చెప్పిన కాబట్టి మీరు ఇంగ్లీష్లోనే చదవడానికి ట్రై చేయండి, ఇంగ్లీష్లోనే చదవండి. అర్థం కాంది మాత్రమే తెలుగు మీడియం బుక్ తీసి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని మొత్తానికి మాత్రమే ఇంగ్లీష్ కాకుండా తెలుగు చదవకూడదు. ఇది నా సజెషను. ఎందుకంటే మనం నెక్స్ట్ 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 ANMతో క్లోజ్ చేయవుగా, నెక్స్ట్ హయ్యర్ ఎడ్యుకేషన్కు నువ్వు వెళ్తావు కదా, అప్పుడైనా అదే అవుతుంది కదా.
ఒకేసారి కాకుండా కొంచెం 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 తగ్గించుకుంటే మంచిది అనేసి నా సజెషన్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయి. మీకు రీచ్ అయిందని నాకు ఎలా తెలుస్తుంది? మీరు చూస్తేనే కదా, చూస్తీరు వాళ్ళకి అర్థమయ్యింది నేను చెప్పడం ఇదే ఈ విధంగా ఉంటే చాలు అని నాకు అర్థమవుతుంది. లేదంటే నా వే ఆఫ్ నేను అనేది నేను చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండాలి కాబట్టి ఆ విధంగా. Thanks for watching our channel. Thank you, thank you so much.